వైసీపీ పార్టీ కూడా కమ్మ కాపులకి వ్యతిరేకం కాదు, అనుకూలమైన పార్టీ అనే ఒక ప్రొజెక్షన్ తీసుకురావాలని చాలా రోజుల నుంచి jagan ప్రయత్నిస్తా ఉన్నారు. వచ్చే ఎన్నికల్లో అలాంటి ప్రొజెక్షన్ కావాలని. ఇప్పుడు కేశినేని నాని ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీకి దూరం అయ్యాడో వెంటనే అవినాష్ ఆయనకి ఫోన్ చేసి నానితో మాట్లాడాడు, మీరు పార్టీలో చేరటానికి సుముఖంగా ఉన్నారని. తాను ఓకే అన్నాడు నాని. వెంటనే అవినాష్ అయోధ్య రామిరెడ్డికి ఫోన్ చేస్తే అయోధ్య రామిరెడ్డి jagan ఫోన్ చేసి jagan పార్టీలో చేర్చుకోవడానికి ఓకే అనగానే నాని వెళ్ళి కలిశాడు, పార్టీలో చేరిపోయాడు. ఇక కాపు ఓట్లకు సంబంధించి చాలా కీలకమైన విషయం ఆంధ్రప్రదేశ్లో. pavankalyan కాపు ఓట్లను పోలరైజ్ చేసి ఆ గోదావరి జిల్లా ప్రాంతాల్లో ఎక్కువ సీట్లు సంపాదించే అవకాశం ఉందని చెప్పేసి ఒక వాదన ఉంది. సో దానికి గండి కొట్టడం అనేది jagan పార్టీకి చాలా అవసరం. దానికోసం ముద్రగడ పద్మనాభం దగ్గరికి ఒక ప్రతినిధి బృందాన్ని పంపించారు. ముద్రగడ పద్మనాభం ఆయన కొడుకుకి ఇద్దరికి సీట్లు ఇచ్చేందుకు కూడా అంగీకరించినట్టు తెలుస్తుంది. ఈ విషయం తెలిసిన వెంటనే pavankalyan తన ప్రతినిధి బృందాన్ని ముద్రగడ పద్మనాభం దగ్గర పంపించారు. మీరు వైసీపీలో చేరొద్దు, మీరు అలా చేరితే కాపు ఓట్లు చీలిపోతాయి, కాపు నాయకత్వం ఎప్పటికీ బలపడదు, గందరగోళం గురవుతుంది. దానివల్ల రేపు మీరు అటువైపు ఉండి మేము ఇటువైపు ఉండి ఒక ఓట్లు పోలరైజ్ అయ్యే అవ్వకపోవటం వల్ల మీ నాయకత్వం దెబ్బతింటుంది, మా నాయకత్వం దెబ్బతింటుంది. ఈ రెండు పార్టీలకి మన పరస్పర ప్రయోజనాలకి దెబ్బ కొడుతుంది. కనుక మీరు అటు చేరకండి, మీరు ఇటు రండి, మీకు కావాల్సింది ఏందో మాట్లాడి మీకు కావాల్సింది మొత్తం మేము ఏర్పాటు చేస్తాం. ఒకే వైపు ఉండటం వల్ల కూడా కాపుల్లో కూడా గందరగోళం చెలరేగుతుంది. ఈ గందరగోళం వల్ల మన ఇద్దరు నష్టపోతాం ఫ్యూచర్లో అని చెప్పి ఒక వాదన ఆయనకి వినిపించారు. ఆయన ఓకే అన్నట్టు తెలుస్తుంది. సో ఆయన ఎట్టకేలకు ఇటు తెలుగుదేశం పార్టీలోనో జనసేనలోనో చేరి కాపు ఓట్లను ఒక చోటికి చేర్చే ప్రయత్నంలో ఆయన కూడా కృషి చేస్తారని అర్థమవుతుంది. ఇది jagan పార్టీకి కొంత దెబ్బే. అయితే ఈ వ్యూహం మొత్తం వెనక చంద్రబాబు నాయుడు గారు ఉన్నట్టు తెలుస్తుంది.